ఇట్లా జీవో నంబర్ సెవెన్ ద్వారా ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు గ్రామ సభల ద్వారానే ఎంపిక చేయాలని స్పష్టంగా ఉన్నది జీవో నంబర్ సెవెన్లో. కానీ మాకు వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే ఇప్పటి మటుకు ఒక్క గ్రామ సభ కూడా పెట్టలేదు. గ్రామ సభలో నిర్ణయం జరగాల్సినటువంటి లబ్ధిదారుల పేర్లు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇండ్లల్లో జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ఊర్లో ఒక ముప్పై ఇండ్లు శాంక్షన్ అయితే ఒక ఐదు ఒక ఐదుగురేమో నిజమైన లబ్ధిదారులు ఒక ఐదుగురు పేర్లు రాసి ఇక సగం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఇంకో సగం ఏమో ఎవరైతే యాభై వేల రూపాయలు ఇస్తారో ఒక ఇంటికి యాభై వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల పేర్ల లిస్టులో పేరు వస్తున్నది. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తా ఉన్నా, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల పేర్లు గ్రామ సభలో ఫైనల్ కావాల్సి ఉండగా గ్రామ సభలో ఫైనల్ కావాల్సినటువంటి లిస్టు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇండ్లల్లో ఫైనల్ అవుతున్నాయి. దీన్ని టీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఎందుకంటే దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఎవరబ్బా సొమ్మిది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎట్లా ఇస్తారు? యాభై వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళకే ఇండ్లు ఇస్తామని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు గ్రామాల్లో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళకే ఇండ్లు వస్తూ ఉన్నాయి, ఇండ్లు వస్తాయని చెప్తున్నారు. నేను అందుకే నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఫైనల్గా అప్రూవల్ చేసేది మీరే, కలెక్టర్ గారే. ఎట్టి పరిస్థితుల్లో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక మీరిచ్చిన జీవో ప్రకారమే గ్రామ సభల్లోనే ఫైనల్ కావాలి. గ్రామ సభలు పెట్టకుండానే కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లల్లో లిస్టులు తయారు చేసి గ్రామ సభ అప్రూవల్ అయింది అని ఊరికే కాగితాల మీద రాసి ఇవాళ అవి శాంక్షన్ చేస్తే మాత్రం ఇండ్లు రాని పేదవారిని తీసుకొని తప్పకుండా పోరాటం చేస్తాం, తీవ్రతరం చేస్తాం.
గ్రామ సభల్లో ఫైనల్ చేయండి. మీరు వంద మంది ఎలిజిబిలిటీ లిస్ట్ ఉంటే మీరు ఇరవై ఇండ్లు ఇచ్చినారనుకోండి, ఆ ఇరవై మంది ఎవరికి ఇవ్వాలనో గ్రామ సభలో పెట్టండి. మీ జీవో ప్రకారమే గ్రామ సభల్లోనే ఫైనల్ చేయాలి. నేను ఈ సందర్భంగా మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి ఇళ్లల్లో తయారు చేసే లిస్టుని, ఆ లబ్ధిదారుల లిస్టుని వ్యతిరేకించండి. ఎవరైతే న్యాయంగా రావాల్సిన వారు ఉంటారో, ఇల్లు రావాల్సిన వారు ఉంటారో వారిని కూడా తీసుకొని మీ మీ గ్రామ పంచాయతీల దగ్గర, మీ మీ ఎంఆర్ఓ ఆఫీసులలో వాళ్ళని తీసుకొని వెళ్ళండి. వెళ్ళి డిమాండ్ చేయండి, గ్రామ సభ పెట్టండి. గ్రామంలో గ్రామ సభలోనే ఇందిరమ్మ ఇండ్ల లిస్టు ఫైనల్ కావాలి అని చెప్పి డిమాండ్ చేయమని చెప్పి నేను టీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను కూడా కోరుతా ఉన్నా. మార్పు కోసం అన్నారు, ఇదేనా మీరు కోరుకున్న మార్పు? ఇదేనా మీరు చేస్తా అన్న మార్పు? ప్రభుత్వం డబ్బులతే నిర్మించబోయే ఇందిరమ్మ ఇండ్లు మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇవ్వడమేనా మార్పు? లేదు ఎవరైతే యాభై వేల రూపాయలు ఇస్తారో వాళ్ళకి ఇవ్వడమేనా మీరు తెస్తానన్న మార్పు? ప్రజలు కూడా ఒకసారి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చేయబోయే అన్యాయాన్ని, మోసాన్ని ఎదిరించాలి అని చెప్పి నేను ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.